రైతుల అమాయకత్వాన్ని ఆసరా చేసుకుని డీలర్లు కొందరు నాసిరకం పత్తి విత్తనాలు అంటగడుతూ ఉంటారు. రైతులను నట్టేటా ముంచేందుకు అడ్డదారులు తొక్కుతూ ఉంటారు. లైసెన్స్ లేకున్నా అక్రమ వ్యాపారం చేస్తున్నారు. నాణ్యమైన విత్తనం కొరవడటంతో రైతులు సాగులో నష్టపోతున్నారు. విలువైన పంట కాలాన్ని కోల్పోతున్నారు. ఈ నేపథ్యంలో ఇలాంటి వారి ఆగడాలకు కల్లెం వేసేందుకు ప్రభుత్వం 2007లో పత్తి విత్తన చట్టాన్ని తీసుకువచ్చింది. నాణ్యమైన పత్తి విత్తనాలను రైతులకు అందించాలన్నదే ఈ చట్ట ప్రధాన ఉద్దేశం. మరి ఈ చట్టం ద్వారా పత్తి సాగు చేసే రైతులు ఎలాంటి ప్రయోజనాలు పొందవచ్చో నిపుణులు సునీల్ కుమార్ గారి మాటల్లోనే తెలుసుకుందాం.
నేలతల్లి వీక్షకులకి నమస్కారం. పత్తి సాగు ఏటేటా రైతులకు ఎన్నో ఇబ్బందులు తీసుకొస్తున్న సందర్భం. ఒక పక్కన 4 రూపాయలు మిగలాలంటే పత్తి లాంటి పంటలు వేయాలి, కానీ అవి కూడా జూదంలాగా మారిపోయినాయి. విత్తనాల వల్ల నష్టం జరగటము, పెట్టుబడి పెట్టిన తర్వాత కూడా ఆశించిన ధర మార్కెట్లో రాకపోవటము, ఇట్లా ఎన్నో చిక్కులు పత్తి సాగులో. భారతదేశము ప్రపంచం మొత్తంలో పత్తి పండించే దేశాల్లో మొదటి స్థానంలో ఉంది. విస్తీర్ణంలో కానీ పండించే పంటలో కానీ భారతదేశం ముందంజలో ఉంది. ఇక్కడ రాష్ట్రాల విషయానికి వచ్చినట్లయితే తెలంగాణ, గుజరాత్, మహారాష్ట్ర 3 రాష్ట్రాలు కూడా మొదటి 3 స్థానాల్లో ఉన్నాయి పత్తి సాగు చేసే రాష్ట్రాలలో. తెలంగాణలో దాదాపుగా 50-60 లక్షల ఎకరాలలో పత్తి సాగు జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో 15-20 లక్షల ఎకరాలలో పత్తి పండిస్తున్నారు రైతులు. పత్తి సాగు ఇంత పెద్ద ఎత్తున పెరుగుతున్న సందర్భంలో పత్తి పండించే రైతులకి మరీ ముఖ్యంగా వారికి నాణ్యమైన పత్తి విత్తనాలను సరసమైన ధరల్లో అందించాలని, పత్తి విత్తనాల వల్ల నష్టం జరిగితే కనుక రైతులకి నష్టపరిహారం వచ్చేలాగా ఎవరైనా స్పూరియస్ పత్తి విత్తనాలు తప్పుడు బ్రాండ్లు పెట్టి నాణ్యత లేనివి కానీ ఫేక్ విత్తనాలు కానీ విక్రయించినట్లయితే వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి కొన్ని ప్రత్యేక చర్యలు ప్రభుత్వాలు తీసుకుంటూ వచ్చాయి. విత్తన చట్టంలో కానీ 1966లో తీసుకొచ్చిన విత్తన చట్టంలో కానీ కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్లో కానీ సరి అయిన నియమాలు లేవు. రైతులు రక్షించాలంటే ఇప్పుడున్న చట్టాలు నియమాలు సరిపోవు అనే ఉద్దేశంతో 2007 సంవత్సరంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే పత్తి విత్తనాలకు సంబంధించి ఒక ప్రత్యేక చట్టాన్ని రూపొందించడం జరిగింది. అదే చట్టం ఇప్పుడు తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో అమల్లో ఉంది. ఇది కేవలం పత్తి రైతులను దృష్టిలో పెట్టుకొని నాణ్యమైన పత్తి విత్తనాలని రైతులకు అందించడం కోసం చేసిన చట్టం. ఆ చట్టం పేరు cotton సీడ్స్ యాక్ట్ అని అంటాము, పత్తి విత్తనాల చట్టం అంటాము. దాని పూర్తి పేరు cotton seeds regulation of supply, distribution, sale and fixation of price Fixation of Sale Price Act 2007. దీన్ని తెలుగులో చెప్పాల్సి వస్తే పత్తి విత్తనాల సరఫరా, పంపిణీ, విక్రయము మరియు ధరల నియంత్రణ చట్టం 2007. మరొకసారి చెప్తాను, ఈ చట్టం అందరూ తెలుసుకొని ఉంటే బాగుంటుంది. కనీసం చట్టం పేరన్నా గుర్తుపెట్టుకోండి రైతులకి. ఎందుకంటే చట్టం తెలిసి మాట్లాడితే వేరు, చట్టం తెలియకుండా మాట్లాడితే వచ్చే రెస్పాన్స్ వేరుగా ఉంటుంది. ఒక చట్టము 4 సెక్షన్స్ కనుక రైతు మాట్లాడగలిగితే ధైర్యం పెరుగుతుంది. రేపు పొద్దున ఏమైనా చిక్కులో ఉన్నప్పుడు బయటపడడానికి సులభం అవుతుంది. ఈ చట్టం పేరు పత్తి విత్తనాల సరఫరా, పంపిణీ, విక్రయం మరియు ధరల నియంత్రణ చట్టం 2007. అదే ఇంగ్లీష్లో the Cotton Seeds Regulation of Supply, Distribution, Sale and Fixation of Sale Price Act 2007. ఇది 2007లో ప్రత్యేకంగా చేసిన చట్టం. ఏమంటుంది ఈ చట్టం? ఈ చట్టం తీసుకురావడానికి రెండే రెండు ప్రధాన కారణాలు. ఒకటి, పత్తి విత్తనాల రేట్లు విపరీతంగా పెరిగిపోతున్న సందర్భం. ముఖ్యంగా మనం 2004, 2005 ఆ ప్రాంతంలో చూసినట్లయితే పత్తి విత్తన ధరలు చాలా విపరీతంగా ఉన్నాయి. అంతేకాదు, ఏటేటా మార్కెట్లో స్పూరియస్ సీడ్స్, తప్పుడు బ్రాండ్లు, ఏదో పెద్ద కంపెనీ బ్రాండ్ పెట్టుకొని అనామకమైన విత్తనాలు రైతులకు అంటగట్టడం, ఆ నాణ్యమైన విత్తనాలను చెప్పుకుంటూ నాణ్యత లేని విత్తనాలను రైతులకు అమ్మటం, ఫేక్ సీడ్స్, స్పూరియస్ సీడ్స్, ఇట్లా రకరకాల మిస్బ్రాండెడ్ సీడ్స్, రకరకాల వాటితోటి రైతులు విపరీతంగా మోసపోతున్న సందర్భంలో నాణ్యమైన విత్తనాలని మార్కెట్లో అందుబాటులో ఉంచడానికి ఎలాంటి చర్యలు తీసుకోవాలి, అలాంటి చర్యలు తీసుకోవడానికే ఈ చట్టాన్ని రూపొందించారు. ఈ చట్టంలో రెండు కీలకమైన అంశాలు ఉన్నాయి. ఒకటి, పత్తి విత్తన ధరలని నియంత్రించే అధికారం ప్రభుత్వానికి కట్టబెట్టడం జరిగింది ఈ చట్ట ప్రకారం. రెండు, నాణ్యత లేని విత్తనాలను కనుక మార్కెట్లో విక్రయించినట్లయితే వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి, దానికి తోడుగా విత్తనం వల్ల నష్టం జరిగితే, పత్తి విత్తనాల వల్ల రైతుకు నష్టం జరిగితే ఆ నష్టపరిహారాన్ని రైతుకు ఇప్పించడం కోసం ఈ పత్తి విత్తనాల చట్టంలో నియమాలు ఉన్నాయి.